भारत माता की भारत माता की।
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు బోధన్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున, అట్లాగే మా ఎడపల్లి మండల ప్రజలు, ఎడపల్లి మండల భారతీయ జనతా పార్టీ తరఫున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన జన్మదినం సందర్భంగా ఈరోజు మా ఎడపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. NIZAMABAD జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వారి సహకారంతో మా ఎడపల్లి మండల శాఖ వారి ఆధ్వర్యంలో మా బీజేపీ కార్యకర్తలు అందరం కూడా కలిసి ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటే, నరేంద్ర మోడీ గారు ఈరోజు భారతదేశాన్ని యావత్ ప్రపంచం కూడా అబ్బురపడే విధంగా ఈరోజు మన భారతదేశాన్ని ఆయన అభివృద్ధి చేయడం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మన దేశాన్ని చూసి వణుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఒకవైపు ఏదైతే మన ఈ ఆర్థిక వ్యవస్థలు దెబ్బతిని, మరొక వైపు తిరుగుబాట్లతో పక్కనున్నటువంటి దేశాలన్నీ కూడా చిన్నాభిన్నం అవుతూ ఉంటే ఒక్క భారతదేశాన్ని మాత్రం ఒక స్ట్రాంగ్ కంట్రీగా నిలబెట్టినటువంటి ఘనత మన నరేంద్ర మోడీ గారిది. అంత కరోనా వచ్చినటువంటి సందర్భంలో కూడా ఆయన దేశం మొత్తానికి కూడా వ్యాక్సిన్ని అందించి ఇవాళ మన భారతదేశాన్ని ఒక స్థాయిలో నిలబెట్టినటువంటి ఘనత ఆయనకు వస్తుంది. కాబట్టి అన్ని రంగాల్లో కూడా ఈరోజు భారతదేశాన్ని ఉన్నతమైన స్థానంలో ఉంచి పక్క దేశాలు కూడా భయపట్టే విధంగా, మన దేశాన్ని వేరే దేశాలు ఆదర్శంగా తీసుకునే విధంగా ఈరోజు భారతదేశాన్ని అభివృద్ధి పరిచినటువంటి ఘనత శ్రీ నరేంద్ర మోడీ గారు దక్కుతుంది. ఇంకా ఆయన ఇంకా 100 సంవత్సరాలు ఇలాగే పుట్టినరోజు జరుపుకొని ఇంకొక 100 సంవత్సరాల వరకు కూడా ఆయన ప్రధానమంత్రిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్.